Start.
Hi friends, welcome to our channel. ఈరోజు చూడండి, నేను చిన్న కాకరకాయలు చూపిస్తున్నా. మా ఊర్లో న్యాచురల్గా అలవల పొంటి వండుతాయి అన్నమాట. అలవల ఏమేమి పడి వండుతాయి ఇవి చిన్న కాకరకాయలు. కోసినాం అన్నమాట. కోసినాము, ఇప్పుడు కూర వండుతున్నా చూడండి, చూపిస్తా నేను. ఇంకా ఎంత సన్నగా చిన్నగా ఉంటాయి, గింజలు కూడా ఇంకా రాలేదు, అంటే చాలా సన్నగా ఉన్నాయి కదా. ఇట్లా పండినా కానీ కొంచెం పండినా తీసేస్తున్నా నేను. ఎంత లేత మాత్రమే వండుతున్నా తెలుసా, చాలా చిన్నవి అన్నమాట, బుడ్డిగా ఉంటాయి ఇవి. చూసారా ఇంకా ఎలా ఉన్నాయో ఇవి. ఇట్లా కొంచెం చిక్కుడుగా లేసి వండుతున్నాను అనమాట ఈరోజు వచ్చేసి, ఎందుకంటే కొంచెం చేదుగా ఏమన్నా ఉంటే పోవడానికి అనమాట చిక్కుడుకాయలు వేసేది. vegetables మనం ఏమైనా వేసుకోవచ్చు. ఎలా ఉన్నాయి చూడు, బాగున్నాయి కదా లేతగా.
ఎస్, చిన్న కాకరకాయలు పొట్టి.
ఓకే ఫ్రెండ్స్, మా ఊర్లోనైతే పొట్టి చిన్న బుడ్డి ఇలా కాకరకాయలు ఉంటాయి. ఇవి చాలా మంచిది హెల్త్కి తెలుసా, రియల్గా చాలా అంటే చాలా మంచిది. కానీ మీ సైడ్ దొరికితే లేదో తెలియదు, మీ సైడ్ కనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. మన జనరేషన్లో ఇవి కాపాడుకోవాలి. మేము వీటిని వెయ్యం తెలుసా, చెట్లు అవే న్యాచురల్గా వచ్చేస్తాయి అన్నమాట. కామన్గా ఇవే వస్తూ ఉంటాయి అంతే, వీటిని ఏం పెంచరు కానీ వస్తాయి. చూడండి ఎంత బాగుందో, లేతగా ఉంది, చిన్నగా లేతగా. కూరకు అయిపోయింది ఆల్రెడీ, కూరకి సరిపోతుంది. ఏం తీస్తున్నవి కూరలేనా అది ఫ్రెండ్స్. ఇంకా చిక్కుడుకాయలేమో ఇలా గింజలు గింజలు లావు లావు ఉన్నాయి. ఇంకో చిక్కుడుకాయలు చూడండి ఎంత గింజలు ఉన్నాయి ఇలా, ఫ్రెష్ చిక్కుడుకాయలు అనమాట. ఇప్పుడే కోసిన చెట్లకి. ఇవి ఇవి మిక్స్ చేసి వండుతున్నా కర్రీ, ఓకేనా.
ఇవి చూపిస్తా ఎక్కడ కాస్తాయి ఇవి.
చూపి అక్కడ ఆ చెట్లకి కరెక్ట్.
దీని తీగ ఎలాగుందో ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఇదే చిన్న కాకరకాయలు తీగ, చాలా చిన్నగా ఉంటాయి చూడు. ఆకులు కూడా చిన్న చిన్న ఆకులు, ఇగో పువ్వులు ఉన్నాయి ఇక్కడ, పూలు పూస్తున్నాయి. చూద్దాం ఏం దొరుకుతుందో. అన్నీ తెంప తెంపేసి మాకు ఇచ్చారు ఇప్పుడే. Will try to find out.
ఇట్లనే పండిస్తారు కాకరకాయలైనా టమాటాలైనా వంకాయలైనా. అప్పటికప్పుడే కోసి వండుకోవడమే, కోసి కారం పెట్టడమే. ఒకటి దొరికింది చూడండి ఎట్లుందో కాకరకాయ, చిన్న కాకరకాయ బాగుంది కదా. తెంపేద్దాం, తెంపేస్తున్న కాకరకాయ. యా ఇట్లా దొరుకుతాయి. ఉన్నాయి పైన ఉన్నాయి కాకరకాయలు, కనిపిస్తున్నాయా? కొంచెం జూమ్ చేస్తా చూడండి. ఇగో ఇవే, సూపర్ కదా. మనకైతే ఒక మూడు దొరికినాయి కాకరకాయలు. మేడం గారికి ఇద్దాం. ఇక మేడం గారు మూడు దొరికినాయి.
Wow, thank you so much.
కోసే ఆటికి
కోస్తా. ఇవి ఇంకా బుడ్డిగా అనిపిస్తున్నాయి చూడడానికి, కాకపోతే పండ్లు అయినట్టున్నాయి.
అంటే ఇంకా టైం ఉంది.
కొంచెం పండు అయింది నువ్వు తెచ్చినాయి, అందుకే నేను లేత లేత అన్నీ తెంపేసిన.
అది తీసేసి వేసి గింజలను తీసి పడేసి.
మస్తున్నాయి, సరిపోయినాయి అందుకే.
ఏమని చెప్తావా మన వ్యూవర్స్కి?
ఇంకా ఇది లేతగా ఉన్నట్టుంది,
సూపర్ ఉంది అది. అది కూడా డౌటే లేదేనా? అది ముదిరిందా?
కొంచెం ముదిరింది. మస్తు ఉన్నాయి ఇలా, అందుకే పడేయాలనిపిస్తుంది ముదిరితే కొంచెం కూడా, అందుకే లేతే వండుతున్నా నేనైతే.
ఇప్పుడు చేదు అంతే ఉంటుందా, తక్కువ ఉంటుందా కొంచెం?
చేదు ఉంటుందిలే కానీ కానీ మంచి చేదు ఉంటుంది చూడు దగ్గరది.
వావ్ కాకరకాయ.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా మేము చిక్కుడుకాయలు కాకరకాయలు అయితే కలిపి మిక్స్ చేసి కర్రీ అయితే వండుతున్నాం ఇప్పుడు. సరేనా? ఎలా ఉంది కూర ఒకసారి అయితే వండిన తర్వాత చూపిస్తా ఎలా ఉందో టేస్ట్. ఓకేనా? Thank you so much అందరికీ. Bye bye. Thank you for watching. Please subscribe and like చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?